హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ పసుడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం జాతీయ అంతర్జాతీయ మూలిన్ మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో సాయంత్రానికి ఈరోజు బంగార ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సింలు క్లిక్ చేసి దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారం ధరలు వెండి ధరలు తెలుసుకోవచ్చు జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విజయవాడ హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది అలాగే తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది అలాగే సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్భై ఒక వెయ్యి నూట అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో తులం చూసుకుంటే కనుక పది గ్రాములు తొంభై ఏడు వేల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్భై ఏడు వేల ఆరు వందల ముప్పై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది ఒక గ్రాము చూసుకుంటే కనుక తొమ్మిది వేల ఏడు వందల నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగార ధరలు వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి ఒక లక్ష పది వేల వద్ద సేల్ అవుతుంది మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్